హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. నేనైతే అంగళ్ళు గొర్రెల సంతలో ఉండా ఫ్రెండ్స్. ఇక్కడ పొట్టేలు దండిగా ఉన్నాయి. పక్కన ఈ సైడ్లో మధ్యలో నిలబడి మాట్లాడుతున్నా. పొట్టేలు చూసినట్లు దండిగా ఉన్నాయి. అంగళ్ళు గొర్రెల సంత వచ్చి ప్రతి శనివారం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది అన్నమయ్య డిస్టిక్ 517325 పిన్ కోడ్ అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాట్లాడుకోండి, తీసుకోండి అనమాట. నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరికైనా ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే మెసేజ్ చేయండి, సరేనా? ఓకే, నేను ఫోన్ చేసి 98% మాట్లాడినందుకని. ఓకే, పదాం పండి. ఈ పక్క అయితే ఇంకా దండిగా ఉన్నాయి. సంత ఈ వారం బాగా వచ్చింది. ఇవన్నీ గోరంట్ల పొట్టేలు అన్ని నుంచి అన్నీ కవర్ చేసుకుంటాం. కొంచెం ముందరికి పోయేసి కవర్ చేసుకుంటూ వస్తాం. కోతులు 1 2 ఉంటాయి ఇక్కడ, దండిగా ఉంటాయి ఇట్లా మందలు మందలు. ఆయన లాస్ట్ వారం 20,000 నేను చెప్తుంటే పెట్టేయండి. అది పెట్టినానా లేదా నాకు డౌట్, గుర్తుకు కూడా లేదు నాకు కూడా. అండ్ కొంచెం ముందర పోయేసి మళ్ళీ నిదానంగా.
ఛానల్ అన్న బాగుండవా?
బాగుండనా? ఏనా ఎన్ని వేసినావునా?
30 ఉన్నాయనా?
ఏం చెప్పినావు నా జత?
జత వచ్చి 30,000తో చెప్పినాము.
30,000తో. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఉన్నాయనా?
వేస్తానే ఉంటారు కదా. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
ఇస్తూనే ఉంటాను. 9398 70 34 25.
9398 70 34 25. ఏం పేరునా?
మంజు.
మంజు. గోరంట్ల.
కూరట్ల అప్లోడ్ అయిపోతే అయిపోతుంది.
పెట్టేస్తాం వీడియోలో వచ్చారు. ఓకే,
ఎనీ టైం నేను ఆన్లోనే ఉంటాను. నీ యూట్యూబ్ ఛానల్ చూస్తూనే ఉంటాను.
అంతే. మనకేముంది, అంగళ్ళు పోతే ఇంక కదిరి అంతే.
గాలిబీడ.
ఇంకా అల్లుడు ఆ మూడు ఇంకా ఎక్కువ పోయేళ్ళ. మనకి సంతలు చాలు చాలు. ఇవి
పిల్లలు పీకు నీకు తెలుస్తుంది. పీకరా పీకరా.
చూస్తూ ఉంటాడు ఆయన. అందరు చూస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఈ సంతకు వచ్చేవాళ్ళు ఒక 50% అయినా చూస్తారు నాకు తెలిసి. ఈ ఆడబట్టలు ఏడకొచ్చినాయి ఏమి ఇవి? ఇవి అడగదామా అండి. ఏం చెప్పినావు నా జత ఇవి?
22 చెప్పిన.
22,000, 22,000. ఇవి అడగదామండి. నా జత ఏం చెప్పినావునా? జత ఏం చెప్పినావు?
జత 25.
25,000, 25,000. ఏం చెప్పినావు నా జత? నీళ్ళు నీళ్ళు. ఏం చెప్పినావు నా జత?
ఇవి 30,000 చెప్తున్నా.
30,000. ఎన్ని ఉన్నాయి?
25.
25. గోరంట్లా షెడ్లో మేపేటి ఉందా? మీ ఫోన్ నెంబర్ చెప్తారా? Phone number 9573 133 716.
9573 73 133 716.
ఏం పేరునా?
లక్ష్మీనారాయణ.
కృష్ణ. గోరంట్ల. గోరంట్ల ఇవన్నీ గోరంట్ల ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు దండిగా వస్తుంటాయి. ఫోన్ నెంబర్లు 1 4 పెడతా అంట, మాట్లాడుకోండి. ఎవరికి ఫోన్ చేసినా దొరికేస్తాయి మీకు గోరంట్ల బడ్డీలు. ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ వరకు అన్నీ ఇవే. నా ఎన్ని కిలోలు పడతాయి అన్న ఒకటి? ఎన్ని కిలోలు పడతాయి ఒకటి?
25.
25 కిలోలు మటన్. లైవ్ వెయిట్ వస్తాయి. ఎన్ని కిలోలు పడుతుంది?
ప్రైవేట్ వచ్చి 40 కేజీలు.
40 కిలోలు. షెడ్లో మేపుతారు మీరు కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుందా? లైవ్ వెయిట్ వేసుకొని వస్తారా మీరు? ఒకవేళ ఎప్పుడైనా వేసుకొస్తారు. లైవ్ వెయిట్ కూడా ఇస్తారనా? ఎంత లైవ్ వెయిట్ అయితే?
450.
450 కేజీ.
ట్రాన్స్పోర్ట్ మీది ఉంటుంది అన్న ఒకవేళ కావాలంటే?
ట్రాన్స్పోర్ట్ మాది ఎట్లుంటుంది ఎక్కడో.
కాదు, ఫోన్ చేసే వాళ్ళకి కావాలంటే
నేను అదే చెప్తాను, దగ్గర అయితే ఇప్పుడు ఇక్కడికైతే ఇచ్చామన్నమాట, బయటకైతే తెలియదు కదా.
దగ్గర అయితే బయట వచ్చి తీసుకో మళ్ళా
వాళ్ళే తీసుకోవాలి.
అంతేనా? ఇప్పుడు ఆ పక్క బెంగళూరు మీకు ఎంత దూరం వస్తుంది?
మాకు వచ్చేసి 120 కిలోమీటర్లు.
120 వస్తుంది. ఎక్కువ బెంగళూరు నుంచే పోతా అంటారు సరే, బెంగళూరుకే అక్కడి నుంచే ఫోన్లు వస్తాయి ఎక్కువ. బెంగళూరు కూడా ఇస్తారు ట్రాన్స్పోర్ట్, ఈజీగా మాట్లాడుకోవచ్చు మీరు. అడిగి ఒకవేళ కావాలంటే కన్ఫామ్గా వచ్చి ఒక పర్సన్ వచ్చి మాట్లాడుకొని తీసుకొని పోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనం ఏడు ఒక వీడియో ఎన్ని చేసి దెంకొని వెళ్ళిపోతాం. షార్ట్స్ తీలా ఈరోజు చూద్దాం. అబ్బా గుద్దింద్ర ఇది లాగేస్తా ఉండ, ఏమంటాయి రబ్బీసుకునేస్తే ఎలాస్టిక్ కాబట్టి ఇవి సరిపోయా. ఏం చెప్పినావు నా జత? జత ఏం చెప్పినావు?
35 చెప్పి
35,000. ఎన్ని ఉన్నాయనా?
30.
30 పొట్టేలు. గోరంట్లోనా? ఒడిస్సా. అన్నీ కలిసి ఉంటాయడా గోరంట్లో? ఒడిస్సా. ఎండ చంపేస్తుంది, ఫస్ట్ ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోతా. పొట్టేలు బాగుంటాయి. ఏం చెప్పినావు నా జత ఇవి? ఏం చెప్పినావు ఇవి జత?
అవి ఇచ్చావు కదా.
ఎంత కొన్నావు? జంపు మీద ఉన్నాయి. ఏం చెప్పినావు నా జత?
5,000కే.
ఏం చెప్పినావు జత? అడిగినామా ఏమో గుర్తుకు లేదు, అడగదాండ మళ్ళా. ఏం చెప్పినావు నా జత?
39.
39,000, 39,000. బాగున్నాయి రెండు. ఏడు ఉన్నాయి. వాడిని 20,000 అంటాడు దుబాయ్నే. ఎన్ని వేసినాడు చూడండి, 50, 60, 70 ఉండొచ్చు.
ఎన్ని 30?
ఎన్ని వేసినావునా?
లేదు.
ఎన్ని వేసినారు?
56 ఉన్నాయి.
56. ఏం జత ఏం చెప్పినారు?
జత 32.
32,000, 16,000 ఒకటి.
ఏమే ఇస్తారా? 56 పిల్లలు, 20 పిల్లలు, ఏడే పిల్లలు నీ అక్క కన్నులో ఏ చెవిలో జనాలు ఈ పిల్లలు 20 పిల్లలే మహానుభావ, 20 పిల్లలు చూడిట,
నీకేం పిచ్చి పెట్టినా
నువ్వు మీరు చేస్తా ఇంకా 10 వేసుకోండి అక్కడ ఊరికే 30 వేసుకోమని
20 పిల్లలు చూడు. చిన్న పిల్లలు కాదు. నేను అన్యాయంగా చెప్పింటే ఓకే
అమ్మేది కంటే నేను చూడు ఇంచేడు ఉన్నా నేను అమ్మేది కంటే 30 కాదు 50 కూడా వేసుకుని మళ్ళీ అప్పుడు 30 కూడా వేసుకో.
ఇవన్నీ ఇస్తాను,
పెట్టుకో సందో కట్టకట్ట లేకుండా ఇంచేడా 14 13 ఇచ్చి మేము పోతాం మళ్ళీ.
ఓ యార్ మీరు ఏంటనరా, మీరు బాగున్నారా? నేను వాళ్ళకు కొనకాలంటే మేము కానీ ఇస్తాం, కొనకాలు ఉండాలి కదా.
కళ్ళు పోతున్నా. ఏం చెప్పినావు జత? 23,000.
పోనీ చేసుకోవాలంటే
ఎన్ని ఉన్నాయి మొత్తము? 6 పిల్లలు. ఒక పోతు పిల్ల ఏం చెప్తావు? ఒకటి అయితే 11.5. ఎన్ని కిలోలు పడుతుంది పోతు పిల్ల ఒకటి? 15-14 కిలోలు. అన్నీ గోరంట్లవే. వైట్గా అయిపోయింది కదా, అన్నీ గోరంట్లు. ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఈయన అమ్మ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవి వారం వారం వచ్చి షార్ట్స్లో తీస్తాంట, వీడియోలో తీస్తాంట. ఈరోజు కట్ చేసేదే లే, మొత్తం లాంగ్ వీడియో. ఏం చెప్పినావునా?
65 చెప్తే
మూడునా? 65,000, 65,000. గుర్తు పెట్టుకోండి, మళ్ళీ వచ్చి అడిగేది కాదు, మళ్ళీ నేనే వీడియో తీస్తాను షార్ట్స్లో. 65, 65. క్యా క్యాదాలే చేయలే చేయలే.
చేయలే తీనా పాటకి
మూడు మేకలు, మూడు పోతులు, ఒక మేక.
పోతులు
పోతులు ఏం చెప్పినావు జత?
జత 33,000
33,000. మేక
మేక 16,000.
16,000. కట్టిందా అది?
అప్పట్లో వాట్సాప్ గ్రూప్ ఎత్తేయడానికి వన్ ఆఫ్ the reason. ఇక్కడంతా ఒకటే రేట్లే ఫ్రెండ్స్ ఇవి 24, 25, 20 ఇప్పుడు పెంచినారు 30 అట్లా 15, 32. మేమేనా పటేల్లో ఏం చెప్పినావు నా జత?
32,000 చెప్తా. 32.
32,000, 16,000 ఒకటి. ఎండ ఈరోజు వాన్ చేస్తుంది అన్నీ ఇంక అవే. ఏడు ఉండ. మేమేనా పటేళ్ళు?
గోరంట్ల.
గోరంట్ల పటేళ్ళు ఎన్ని ఉన్నాయినా?
30
ఏం చెప్పినారు జత?
29 చెప్తాను.
29,000. ఇంకా ఉన్నాయి మీ దగ్గర?
ఇంకా షెడ్లో ఉన్నాయి, షెడ్లో ఉన్నాయి.
షెడ్లలో ఉంటాయి కదా, ఒక్కొక్కరికి ఒక షెడ్ ఉంటుంది ఆడ. ఎన్ని షెడ్లు ఉంటాయనా మొత్తం మీద?
మావా రెండు షెడ్లు ఉన్నాయి.
మొత్తం షెడ్లు రెండా? మొత్తం ఆడ ఎన్ని షెడ్లు ఉంటాయనా?
ప్రజెంట్ వచ్చేసి మేము ఉండేవి అయితే మావే ఉండేది.
మీవేనా? ఆ గోరంట్లలో ఒక 100, 200 ఉంటాయా షెడ్లు?
అన్ని లేవు, 30 షెడ్లు అట్లా ఉంటాయి.
50 ఉంటాయా? 30 షెడ్లు ఉంటాయి. అన్నీ పక్కన పక్కనేనా?
దూరం దూరం ఎవరు వాళ్ళు.
దూరం దూరం. వాళ్ళ ఇండ్ల దగ్గర వాళ్ళ ప్లేస్లో వాళ్ళు వేసుకుంటారు. మీరు రెండు షెడ్లనా? మీ నెంబర్ ఏం చెప్తారా?
చెప్తాను.
చెప్పన్నా.
9177736581.
9177736581. ఏం పేరునా?
నరసింహులు.
నరసింహులు. మీరు రెండు షెడ్లు. ఎన్ని కిలోలు పడతాను ఒకటి ఇవి?
ఇదా మటనా లైవా?
మటన్
మటన్ అయితే 16 కేజీలు 17 కేజీలు వస్తుంది.
16, 17 వేలు. లైవ్ అయితేనా 30 ప్లస్ పడతా, 30 ప్లస్.
అట్లా 34.
మీరు వెయిట్ వేస్తా అంటారా రెగ్యులర్గా? వెయిట్ వేస్తా అంటారా?
వెయిట్ వేస్తాను.
చెక్ చేసుకుంటా అంటారు కదా ఎంత పెరిగింది ఏమని వారానికి అంత పెరుగుతుంటాయి.
ఏం లేదు, మామూలుగా పెరుగుతుంటాయి.
ఒకవేళ ఏమన్నా తగ్గుతుంది అంటే మీరు దానికి మెడిసిన్ వేసుకొని సపరేట్ చేసుకోవాలా, అది మళ్ళీ దాంట్లో కలిపేయలేదు.
గోధుమలు, చెక్క, బూజ, పూస.
గోధుమలు ఇప్పుడు ఈ షెడ్లలో ఏమన్నా లాస్ వస్తూ ఉంటుందనా
సార్ పిల్లలు పోతే లాస్ వస్తుంది.
ఒక్కోసారి?
సరిగ్గా చూసుకుంటూ ఉండాలి, క్లీన్గా పెట్టుకుంటూ ఉండాలి. క్లీన్గా పెట్టుకోకపోతే రోగాలు వచ్చేస్తాయి. అది మెయిన్. ఏదైనా మనం క్లీన్గా పెట్టుకుంటే బాగుంటాయి పొట్టేలు కన్నా, వెయిట్ పెరుగుతాయి బాగా. ఫుడ్ ఇంకా ఏమేస్తారు నా ఫుడ్?
ఇప్పుడు పూస, చెక్క, స్నేహ గోల్డ్, మళ్ళీ వచ్చేసి శనక్కంటి, జొన్నలు వేస్తాము, జొన్నలు,
బూస, చెక్క, స్నేహ గోల్డ్, మొక్కజొన్న వేస్తారా? శనగడ్డ వేస్తారు, జొన్నలు. రోజుకి ఎన్ని కిలోలు వేస్తారనా?
శనగ చెక్క వేస్తాము.
ఎన్ని కిలోలు వేస్తారు ఒక పొట్టేలకి?
పువ్వు పొట్టేలుగా రోజుకి వచ్చేసి అర్ధ కేజీ తినేస్తారు.
అర్ధ కేజీ ఒకటి, ఒక్కో పొట్టేలు.
బూస, చెక్క
పొద్దున్నే, మధ్యాహ్నం, సాయంత్రమా?
పొద్దున్నే, సాయంకాలం, మధ్యాహ్నము శనక్కంటి
రెండు పూట్ల. మధ్యాహ్నం వదిలేస్తారు, శనగడ్డ వేస్తూ ఉంటారు. ఓకే. ఎక్కువ బాగా తినేది ఏవి తింటాను ఇవి ఎక్కువ?
శనక్కంటి బాగా
శనగడ్డి మధ్యాహ్నం వేస్తారు.
శనక్కంటి, రాగితాలు,
నాగుతాను మెత్తగుండల్లా తినేస్తాయి కొరికి కొరికి. ఇంకా శనగడ్డి.
శనక్కంటి బాగా తింటారు.
శనగడ్డి లోడ్ ఎంత? 10,000?
20,000 పడుతుంది.
20,000. ముందు అంతా 10,000 ఉండే, ఇప్పుడు 20,000 పెంచేసినారు కదా. ఇంకా రేటు మటన్ కూడా పెరిగిపోయింది. మీ ఊర్లో ఎంత నా మటన్ కిలో?
మాకైతే 800, మీకైతే 1000 రూపాయలు.
800. ఈడ అంతే 700-800,
తిరుపతి అయితే 1000 రూపాయలు.
1000 రూపాయలు పెరుగుతూ ఉంటుంది ఒక్కో దాని ఒక్కో రేటు. చికెన్ ఇప్పుడు మా ఊర్లో ఇప్పుడు 200, కదిరి పోయినా 130, 120, 100. ఈడికి అడిగే దూరం ఏం లే. మళ్ళీ మదనపల్లి కూడా సేమ్ అంతే, 100, 120, 130. అంగల్లో 200. ఎంత 8 కిలోమీటర్ల డిస్టెన్స్లోనే రేటు పెరిగిపోతుంది. చికెనే అంత పెరిగినప్పుడు మటన్ ఇంకా చెప్పేకేలే. మటన్ ఇంకా పెరుగుతూనే ఉంటుంది కానీ తగ్గేది ఏమి ఉండదు. శ్రావణ మాసం అంటారు, అయినా కూడా తగ్గదేడా, పెరిగేదానే ఉంటుంది.
తగ్గదు. 900, 1000 రూపాయలు ఉంది.
ఈజీగా 800 పైన, 700 పైన ఉంటుంది మటన్ కేజీ. ఓకే, thanks నా. బాగా మాట్లాడాడు, ఇంటర్వ్యూ మంచి ఇంటర్వ్యూ అయిపోయాడు. బా పోతుంది. క్యా బోలియే లేని కెతలియా కెతలియా 20,000, 20,000 ఇది 20,000. దాన్ని షార్ట్స్లో కూడా తీస్తా, ఇంకా వీడియో తీసుకోవచ్చు. హోటల్ మీదన్నా? ఏం చెప్పినా నా జత?
జత 32,000.
32,000. ఎన్ని ఉన్నాయినా?
ఉన్నాయి 50, 30 ఉన్నాయి.
30 పొట్టేలు. యా ఊరు నుంచినా?
బాగేపల్లి.
బాగేపల్లి. ఇంకా ఉన్నాయా మీ దగ్గర?
ఇంకా ఉన్నాయి.
రవీంద్ర రెడ్డి. ఓకే, ఫోన్ నెంబర్ ఏం చెప్తారా?
9901 9286 52.
9901 9286 52. ఏం పేరునా?
Ravindranath.
Rabindranath. ఓకేనా.
వేస్తాను.